గర్భిణీ స్త్రీలలో డెలివరీ డేట్ అనేది చాలా ముఖ్యం. అయితే డెలివరీ డేట్కి డెలివరీ అయిన వాళ్ళు, లేకపోతే ఆ వారము ఆ 10 రోజుల లోపు డెలివరీ అయిన శిశువులు అనేది చాలా ఆరోగ్యంగా ఉంటారు. దీన్ని టర్మ్ డెలివరీ అంటారు. అంటే మనము 40 వారాలు ప్రెగ్నెన్సీ చూసుకున్నట్టయితే 38, 39 వారాల తర్వాత డెలివరీ అయిన బేబీస్ ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అయితే Preterm Delivery ఎప్పుడైతే 37 వారాల కంటే ముందు డెలివరీ అవుతారో ఆ బేబీస్ని Preterm Delivery అంటాం. ఇలా ముందస్తుగా జన్మించిన శిశువులకి చాలా రకాల సమస్యలు ఉంటాయి. అయితే ఈ ప్రీటర్మ్ డెలివరీస్కి గల కారణాలు అనేవి చాలా చాలా ముఖ్యం. అది సర్వైకల్ లెంత్, అంటే గర్భసంచి యొక్క దారి లెంత్ అనేది ఉంటుంది. ఆ లెంత్ చిన్నగా అవడం వల్లను Preterm Delivery అవ్వచ్చు. బీపీ వచ్చినా కూడాను ముందస్తుగా దానివల్ల కూడా ప్రీటర్మ్ డెలివరీస్ అవ్వచ్చు. షుగర్ వచ్చినా కూడా ప్రీటర్మ్ డెలివరీస్ అవ్వచ్చు. షుగర్ వల్ల కూడా ఉమ్ము నీరు ఎక్కువైపోయి ఇన్ఫెక్షన్స్ ఉన్నా వాటి వల్ల కూడా Preterm Delivery అవ్వచ్చు. ఇలా రకరకాల కారణాలలో ఇన్ఫెక్షన్స్, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా ఒక కారణం ఉండొచ్చు. బేబీ గ్రోత్ లోపట ఆగిపోవడము, ఇలా రకరకాల కారణాలు ఉంటాయి. ఇందులో మనము అతి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ఎక్కువ అయ్యే సమస్య ఈ షార్ట్ సర్విక్స్, అంటే సర్వైకల్ లెంత్, గర్భసంచి యొక్క మూసుకున్న లెంత్. గర్భసంచి ఇలా పెద్దగా పెరిగినప్పుడు ఏదైతే దారి ఉంటుందో అది ఈ మాత్రం మూసుకుని ఉంటుంది. ఆ మూసుకుని ఉన్న దారినే సర్విక్స్ అంటాం. ఆ మూసుకున్న దారి ఒక లెంత్ గనక మంచిగా ఉన్నట్టు అయితే ముందస్తుగా అది షార్ట్గా అయ్యి, అంటే చిన్నగా అయ్యి డెలివరీ అయ్యే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అయితే ఇలా గర్భసంచికి సంబంధించిన సమస్యలు ఎన్నో ఉండొచ్చు. గర్భసంచి రెండుగా విడిపోయి ఉండొచ్చు, గర్భసంచి మధ్యలో గోడలు ఉండొచ్చు, రకరకాల ఎనటమికల్ ప్రాబ్లం అంటే స్వతహాగా గర్భసంచి యొక్క వీక్నెస్ వల్ల అలా చిన్న సర్విక్స్ ఉండే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు సర్విక్స్ కొంచెం తొందరగా, అంటే 37, 38 వీక్స్ కంటే ముందు, అది 20 వీక్స్ అవ్వచ్చు, 16 వీక్స్ అవ్వచ్చు, 14 వీక్స్ అవ్వచ్చు, లేకపోతే ట్విన్స్లో ఇంకా ఎప్పుడైనా అవ్వచ్చు. ఇలా ముందస్తుగా గనక గర్భసంచి యొక్క దారి ఓపెన్ అయినట్టు అయితే దానివల్ల Preterm Delivery అయ్యే అవకాశం ఉంటుంది. అయితే షార్ట్ సర్విక్స్తో బాధపడే వాళ్ళు అది తెలుసుకోవడానికి ఒక ప్రెగ్నెన్సీ పడుతుంది.
మీరు వెళ్ళే హాస్పిటల్ గనక కరెక్ట్ అయినదవుతే అక్కడ గనక చెకప్స్లో ఈ సర్వైకల్ లెంత్ కూడా ఖచ్చితంగా మానిటర్ చేయడం జరిగినట్టు ఇది మట్టుకు మిస్ అవ్వరు. ఎందుకంటే మనకి ప్రెగ్నెన్సీలో స్కాన్లు జరుగుతున్న సమయంలో అన్నిటికంటే ముఖ్యమైన స్కాన్ మనకి థర్డ్ మంత్ ఎన్టీ స్కాన్. అలా ఎన్టీ స్కాన్లోను మళ్ళీ ఫిఫ్త్ మంత్ టిఫా స్కాన్లోను ఖచ్చితంగా సర్వైకల్ లెంత్ కనుక చూసినట్టు ఇది మనకు మన ఇంటర్నేషనల్ క్రైటీరియా ప్రకారము 28 కంటే తక్కువగా ఉన్నట్టు అయితే, 25 కంటే కూడా తక్కువగా ఉన్నట్టు అయితే ఒక కుట్టు అనేది వేయడం జరుగుతుంది. దీన్ని గర్భసంచికి కుట్టు వేయడం అంటారు, సర్వైకల్ ఎన్సర్క్లజ్. ఇలా కుట్టు వేసినట్టు అయితే అది మనకి ఒక మెకానికల్ బ్యారియర్ కింద కాపాడే అవకాశం ఉంటుంది. అయితే షార్ట్ సర్విక్స్ ఒకే అనటమికల్ రీజన్స్తోనే ఉండే అవకాశం కాకుండా రకరకాల రీజన్స్ ఉంటాయి షార్ట్ సర్విక్స్కి కూడా. మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటే ఒకటికి మించి ప్రెగ్నెన్సీ ఉన్నా కూడా ఎక్కువగా గర్భసంచి పెరగాల్సి వస్తుంది కాబట్టి షార్ట్ సర్విక్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇంటర్వెన్షనల్ ప్రెగ్నెన్సీస్ అంటే మనము ఐవీఎఫ్ ద్వారా కానీ ఐఓఐ ద్వారా కానీ ప్రెగ్నెన్సీస్కి వెళ్ళినట్టు అయితే అది ఒక కృత్రిమంగా మనం ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి దాంట్లో చాలా రకాల మ్యానిపులేషన్స్ ఉంటాయి కాబట్టి ఇన్ఫెక్షన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వెజైనల్ ఇన్ఫెక్షన్స్, సర్వైకల్ ఇన్ఫెక్షన్స్ అంటే మానంలో కనుక ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా యూరిన్లో కూడా ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు ఇలా సర్విక్స్ అనేది షార్ట్గా అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కాకుండా మానసిక ఒత్తిళ్లు చాలా చాలా ఇంపార్టెంట్. మానసిక ఒత్తిళ్లు ఉన్నా కూడా సర్విక్స్ అనేది ఇన్కాంపిటెన్స్ మేము చూస్తున్నాం. ఎక్కువగా స్ట్రెస్ ఉన్న వాళ్ళల్లో ఇలా షార్ట్ సర్విక్స్ సమస్యలు ఎందుకు వస్తున్నాయో తెలియదు, కానీ మేము గమనిస్తున్నాం. అయితే ఈ ఇంటర్వెన్షన్స్ ప్రెగ్నెన్సీస్ ఏదైతే ఫర్టిలిటీ ప్రెగ్నెన్సీస్ ఉంటాయో అలాంటి వాటిల్లో నార్మల్గా కూడా ఒకవేళ మీకు గర్భసంచి సమస్యలు ఉన్నట్టు అయితే, ఇంతకుముందు అబార్షన్లు అయినట్టు అయితే, ఇంతకుముందు ఫిఫ్త్ మంత్ సిక్స్త్ మంత్ అబార్షన్లు అయినట్టు అయితే ఖచ్చితంగా మీరు సర్వైకల్ లెంత్ అనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే మీకు సర్వైకల్ లెంత్ 2.5 కంటే తక్కువ అనిపిస్తుందో అప్పుడు మీరు దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళి కుట్టు అనేది వేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ సర్వైకల్ లెంత్ మానిటరింగ్కి ఫీటల్ మెడిసిన్ డిపార్ట్మెంట్ అనేది చాలా చాలా అవసరం. అందరికీ సర్వైకల్ లెంత్ చూసే ఒక దృష్టి ఉండదు, దానికి కూడా ఒక క్వాలిఫికేషన్ ఉంటుంది, దానికి కూడా కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి, దానికి కూడా మనము ఒక లెవెల్ ఆఫ్ కాంపిటెన్సీ ఉండాల్సిన అవసరం ఉంది. అంత మంచిగా స్కాన్ చేసే సెంటర్కి మీరు వెళ్ళినట్టు అయితే, మీరు ఎంచుకున్న హాస్పిటల్ కనుక మంచిగా ఉన్నట్టు అయితే ఖచ్చితంగా సర్వైకల్ ఇన్కాంపిటెన్స్తోని ఏ ప్రెగ్నెన్సీ లాస్ కాకుండా మనం కాపాడుకోవచ్చు. యూరిన్ ఇన్ఫెక్షన్స్ తరచుగా వచ్చే వాళ్ళకి ఈ సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇవన్నీ మనకి ప్రెగ్నెన్సీలో ప్రివెంటబుల్, అంటే మనము రాకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. యూరిన్ ఇన్ఫెక్షన్ రాకుండా చూసుకోవచ్చు, సర్వైకల్ లెంత్ మానిటరింగ్తో షార్ట్ అవుతుందా లేదా కూడా చూసుకోవచ్చు. దీన్ని బట్టి మనం ఖచ్చితంగా ఒక ప్రివెంటబుల్ కాజ్ అనేది మనం గుర్తుంచుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే 2-3 సార్లు అబార్షన్స్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. ఈ సర్వైకల్ ఇన్కాంపిటెన్స్తోనే అన్ని సార్లు అబార్షన్ అయిపోయిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఎన్టీ స్కాన్ అవ్వగానే స్టిచ్ వేస్తే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత కనుక మా దగ్గరకు వచ్చినట్టు అయితే మేము ఖచ్చితంగా ఎన్టీ స్కాన్ కంప్లీట్ అవ్వగానే హై స్టిచ్, కొంచెం పైకి స్టిచ్ వేసుకునే అవకాశం ఉంటుంది. అదే ప్రెగ్నెన్సీకి ముందు మీరు కనుక వచ్చినట్టు అయితే ఇలా సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ వల్ల 2-3 ప్రెగ్నెన్సీస్ లాస్ అయినట్టు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ప్రెగ్నెన్సీ రాకముందే అబ్డామినల్ సర్క్లాజ్ అనే ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్తో కూడా మనము Preterm Delivery రాకుండా ఆపుకోవచ్చు. అయితే మీరు గమనించుకోవాల్సిన విషయం ఇంకోటి ఉంది, ఏం చేసినా కూడా, స్టిచ్ చేసినా కూడా ఇన్ఫెక్షన్స్ ఉన్నట్టు అయితే ఎంతో కొంత సమయానికి Preterm Delivery ఖచ్చితంగా అవుతుంది. దాన్ని కాకుండా ఉండాలంటే వేరే రకమైన treatments, urine infection screening, vaginal swab screening, అన్ని రకాల ఏరియాస్లో నుంచి కట్టుదిట్టం చేసి మంచి రెస్ట్ తీసుకుని ప్రెగ్నెన్సీని ముందుకు తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఎన్ఐసియు రేట్స్ చాలా బాగున్నాయి కాబట్టి కనీసం ఒక 28-30 వీక్స్కి రీచ్ అయినట్టు అయితే అది ఒక మంచి హెల్దీ బేబీకి వచ్చే అవకాశం ఉంటుంది. ప్రీటర్మ్ అయినా కూడాను at least live baby risk మనకి ఈజీగా దాటేస్తాము. మంచిగా ఎన్ఐసియు కేర్ ఉన్నట్టు అయితే ఆ బేబీస్ సమయానికి మంచిగా అందుకుంటారు. అయితే సర్వైకల్ ఇన్కాంపిటెన్స్ ప్రివెంటబుల్, మేనేజబుల్, ఖచ్చితంగా అది దాన్ని ఆపుకోవచ్చు, దాన్ని అరికట్టవచ్చు, దాన్ని ట్రీట్ చేయొచ్చు. ఇలా రికరెంట్గా ప్రెగ్నెన్సీ లాస్ అయిన వాళ్ళకి అది ఖచ్చితంగా మేనేజ్ చేసే అవకాశం ఉంటుంది.